ఈ ప్రోగ్రాం గురించి విందాం. ఆనంద్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
Thank you Ramu. Ramu మాస్టర్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. సరిపోవు అస్సలు. Thank you. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమానికి కారణం ముఖ్యంగా the Pyramid Spiritual Trust Hyderabad chairman K Vijayabhaskar Reddy గారు మరియు ఇతర ట్రస్ట్ సభ్యులందరూ. ఈ సందర్భంగా the Pyramid Spiritual Trust Hyderabad వారికి మనందరం మన కృతజ్ఞతలు మనం తెలియజేద్దాం. వారికి ఇవే మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అన్నిటికంటే ముందుగా మనం మన గ్రాటిట్యూడ్ తెలియజేసుకోవాలంటే మనం ఫస్ట్ తెలియజేసుకోవాల్సింది పత్రి సార్కి. ఎందుకంటే అసలు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసింది ఆయన. సార్ యొక్క ఆలోచనను దాన్ని ఈ భూమండలం ఉన్నంతకాలం తీసుకెళ్ళడానికి ఒక నలుగురు దానికి పూనుకున్నారు. ఎవరయ్యా ఆ నలుగురు అంటే, ఆ మాస్టర్ పేరే నాగేంద్ర, ఆ మాస్టర్ పేరే విశ్వనాథ్, ఆ మాస్టర్ పేరే రాము మాస్టర్, ఆ మాస్టర్ పేరే ఆనంద్ మాస్టర్. ఈ నాలుగు పిల్లర్స్కు గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ఈ కార్యక్రమం ఇలా జరగడానికి పత్రి సార్ హరిహర కళాభవన్లో ఒక యూత్ ప్రోగ్రామ్ నాకు కావాలయా ఒకటి చేయండి అని చెప్పారు. అప్పుడు మేమందరం కలిసి దాన్ని అంగరంగ వైభవంగా చేసాం. ఆ చేసినప్పుడు దాని యొక్క క్రియాశీలకమైనటువంటి పాత్ర మన నవకాంత్ మాస్టర్ పోషించారు. ఒకసారి నవకాంత్ మాస్టర్కి గట్టిగా చప్పట్లు కొడదాం. అక్కడ స్టార్ట్ అయింది అది, హరిహర కళాభవన్లో స్టార్ట్ అయింది. సరిపోతాయా నవకాంత్ మాస్టర్కి చప్పట్లు? గట్టి కొడదాం. అలాగే ఆ సమయంలో బాగా వర్క్ చేసిన వాళ్ళు dhyanavidyarthi శ్రీనివాస్ మాస్టర్ గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ రోజు స్టార్ట్ అయింది. 2017లో మళ్ళీ ఇదే టీమే dhyanavidyarthi మహాచక్రం 4 రోజులు మెయిన్ స్టేజ్ మీద అంగరంగ వైభవంగా పత్రిసార్ సమక్షంలో చేసాం. గట్టిగా చప్పట్లు కొడదాం dhyanavidyarthi మహాచక్రానికి. లాస్ట్ ఇయర్ 2023 సంవత్సరంలో awakening inner potential for youth ఆ యొక్క పేరుతో ఇదే స్టేజ్ మీద ఇదే ప్రాంగణంలో అంగరంగ వైభవంగా పవర్ఫుల్ మోటివేషనల్ స్పీకర్స్ అందరూ, మనం సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్స్ అందరి యొక్క జ్ఞానంతో అద్భుతంగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. Awakening inner potential for youth కార్యక్రమానికి గట్టిగా చప్పట్లు కొడదాం.
ఇప్పుడు ఈసారి మామూలుగా ఏదైనా ఎపిసోడ్ చేసినప్పుడు సీజన్ 1, సీజన్ 2, సీజన్ 3, సీజన్ 4 అని వస్తుంటాయి ఎపిసోడ్లు. అలానే సీజన్ 1, సీజన్ 2, సీజన్ 3 అయిపోయింది. ఇది సీజన్ 4లో ఉన్నాం. ఈ సీజన్ 4 పేరేం పేరంటే ఎందుకో వినిపించట్లేదేంటి, అస్సలు వినిపించట్లేదేంటి? ఓ, ట్రూత్ ఫర్ యూత్. దాని పేరు ట్రూత్ ఫర్ యూత్. ఈ ట్రూత్ ఫర్ యూత్ అన్నది ఈ సంవత్సరం నుంచి ఇదే పేరు మనం కంటిన్యూ చేస్తాం. ట్రూత్ ఫర్ యూత్ 1 2 3 4 5 6 7 8 9 10 11 పోతూనే ఉంటాయి, అది హనుమంతుని తోకలాగా. ఓకే, సో దానికి ఈ వేదిక మనకు అద్భుతంగా కుదిరింది. దానికి గట్టిగా చప్పట్లు కొడదాం. మాస్టర్స్, ఇక్కడ ప్రత్యక్షంగా వీక్షిస్తున్న మీకు, టీవీ ద్వారా, సెల్ ఫోన్స్ ద్వారా, ఎనీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ద్వారా వీక్షిస్తున్న మీకు అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే, ఈ ప్రోగ్రాంలో మీరు ప్రత్యక్షంగా పాల్గొంటే మీరు ఎంతో బెనిఫిట్ అవుతారు. థియరీ చెప్తూనే ఉంటారు, ఏ థియరీ మాట్లాడతారో దాన్ని ప్రాక్టికల్స్ కూడా చేయిస్తారు మీతోటి. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఇక్కడ వచ్చి మీరు అడిగి తెలుసుకోవచ్చు. మీకు కౌన్సిలింగ్ కావాలన్నా, గైడెన్స్ కావాలన్నా, what ever you, me problem ఏదైనా కావచ్చు, మీరు వచ్చి ఇక్కడ మాస్టర్లతో మాట్లాడవచ్చు. సో ఇది ఒక best platform especially for youth. యువత ఒకరే కాదు, ఎవరికైనా కానీ వారి యొక్క ప్రాబ్లమ్స్కి this is the best solution ఇక్కడ ఈ ప్లేసు. కాబట్టి ఈ కార్యక్రమం చూసిన వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొంటే బాగుంటుంది, పరోక్షంగా కంటే కూడా. ఈసారి ఈ కార్యక్రమం 2024 డిసెంబర్ మనం ఈ యొక్క పత్రిజీ ధ్యాన మహాయాగం ప్లేస్లో మనం జరుపుకుంటున్నాం. ఈ జరుపుకోవడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఈ కుర్చీలు వేసిన వాళ్ళకి, స్టేజ్ అరేంజ్ చేసిన వాళ్ళకి, ఏర్పాట్లు చేసిన వాళ్ళకి, మనకు ఫుడ్ పెడుతున్న వాళ్ళకి, అకామిడేషన్ అరేంజ్ చేసిన వాళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి మనం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుందాం, ప్రతి ఒక్కళ్ళకి. సో ఇది దీని బ్యాక్గ్రౌండ్. ఈ సంవత్సరం నుంచి మనం మరింత ముందుకు తీసుకెళ్ళబోతున్నాం. ఓకే.